Hi friends, welcome to Ujwala kitchen. ఎంతో రుచికరమైన అటుకుల పావాను ఎలా తయారు చేసుకునే వీడియోలో చూపిస్తాను. ముందుగా అటుకులను తీసుకొని ఒక జల్లుపుట్టలో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాతకు పక్కన పెట్టేసుకోవాలి ఒక 5 నిమిషాల సేపు. ఆ తర్వాతకు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకోవాలి. వీటికి కావాల్సిన పదార్థాలు పల్లీలు, కరివేపాకు, ఎల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పెసరపప్పు. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఎల్లిపాయలు, పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పెసరపప్పు, పసుపు. ముందుగా కడిగిపెట్టిన అటుకులను వీటిలో వేసుకొని కలుపుకోవాలి. తగినంత సాల్టు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మెంతి పొడి, ఇంగువ పొడి వేసుకొని కలుపుకోవాలి. వేడి వేడి అటుకుల పవ్వ రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.